అలారం సౌండ్ విని దిగ్గున లేచి కూర్చుంది సమీర. ఒక నిమిషం తను ఎక్కడుందో ఆమెకు అర్థం కాలేదు. సోఫాలో కూర్చొని ట్యాబ్ వంక తన వంక మార్చి మార్చి చూస్తున్న చెర్రీ కనిపించాడు. గుడ్ మార్నింగ్ స్వీటీ అని నవ్వుతూ విష్ చేసింది సమీర. టైం వంక చూసి నవ్వాడు చెర్రీ. సమీరకు కూడా నవ్వొచ్చింది. మధ్యాహ్నం పన్నెండు వరకు పడుకొని గుడ్ మార్నింగ్ చెప్పడం I'm a bad mother అని అనుకుంది. బ్రేక్ఫాస్ట్ చేశావా అని అంటూ టేబుల్ మీద ఉన్న ప్లేట్ చూసి నువ్వు గుడ్ గర్ల్వి అన్నట్టు నవ్వింది సమీర. స్వీటీకి తన పనులు తాను చేసుకునే అలవాటుంది. అది నేను ఎక్కువగా ఇంట్లో ఉండకపోవడం వల్ల కావచ్చు. ఏం చేస్తాను, స్వీటీకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ మదర్గా ఉండాలని నాకు ఉంది. కానీ ఎవరి సపోర్ట్ లేకుండా రెక్కల కింద నా పిల్లల్ని దాచుకొని ఎగరాలి, తప్పదు అని అనుకుంది. ఇక హాస్పిటల్కి వెళ్లాల్సిన టైం దగ్గర పడుతుండడంతో త్వరగా రెడీ అయింది. డాక్టర్ మీరా నేనే అని ఎవరికీ తెలియకుండా సర్జరీ చేయడానికి వీలవుతుందేమో చూస్తాను. ఇక తప్పదు అనుకుంటే అప్పుడు చూద్దాం అని అనుకుంది. చెర్రీకి బై చెప్పి సమీర లెగసీ హాస్పిటల్కి వచ్చింది. రాధికకి తను బయలుదేరినట్టు ముందే మెసేజ్ పాస్ చేయడంతో రాధిక సమీర గురించి ఎదురుచూస్తూ మెయిన్ గేట్ దగ్గర కనిపించింది. సమీరకి ఎదురు వచ్చి గుడ్ మార్నింగ్ మేడం అని గుసగుసగా అంది. తన ఎక్స్ప్రెషన్ చూసి సమీరకి నవ్వు వచ్చింది. తను కూడా విష్ చేస్తున్నట్టు తలూపింది. ఇద్దరూ కలిసి డాక్టర్ శశిధర్ రూమ్ వైపు వెళ్తుండగా అటు వస్తున్న వాసుకి చూసింది. సమీర దారికి అడ్డంగా వెళ్లి తనని ఏదో ఒకటి అని ఇన్సల్ట్ చేయాలని ఉన్నా సమీర పక్క నడుస్తూ తనతో చనువుగా మాట్లాడుతున్న రాధికను చూసి ఆగిపోయింది. ఆమె డాక్టర్ మీరా గుప్తా అసిస్టెంట్ కదూ, వీళ్ళిద్దరికీ ఎప్పటినుండి పరిచయం, ఇంత క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు అని అనుకుంది. ఇక వాళ్లను ఫాలో చేయడం మొదలుపెట్టింది. అలా వెళ్తూనే గోపాలానికి సమీర వచ్చిందంటూ మెసేజ్ చేసింది వాసుకి. తన వెనకే రావడం సమీర గమనించింది. కాని ఆమెని చూడనట్టు బిహేవ్ చేసింది. ఇప్పుడు సమీర ఎవరితోనూ గొడవపడే పరిస్థితుల్లో లేదు. తన కాన్సంట్రేషన్ అంతా సర్జరీ మీదే ఉంది. రాధికతో పాటు వస్తున్న సమీరను చూసి డాక్టర్ శశిధర్ పెదవులపైకి బ్రాడ్ స్మైల్ వచ్చింది. సమీర రిక్వెస్ట్ చేసినందువల్ల డాక్టర్ మీరా అక్కడికి వస్తుందని ఆయనకి కన్ఫర్మ్ అయింది. తనకి విష్ చేసిన సమీరా రాధికలను కూర్చోమన్నట్టు సైగ చేశాడు శశిధర్. వాళ్లు కూర్చున్నాక డాక్టర్ మీరా గుప్తా వస్తున్నారా అని అడిగాడు శశిధర్. రాధిక సమీర వంక చూడకుండా ఎస్ డాక్టర్, ఆమె స్టార్ట్ అయ్యారు, she will be here in any moment అని అంది. సమీర వంక చూస్తే తనకి నవ్వు రావచ్చు. అందుకే అవసరానికి మించి ముఖం సీరియస్గా పెట్టింది. రాధిక అవస్థకి లోలోపలే నవ్వుకుంది సమీర. అమ్మా, మీ అత్తయ్యకి ఏమీ పర్వాలేదు.
డాక్టర్ మీరా ఇలాంటి క్రిటికల్ సర్జరీస్ చాలా బాగా చేస్తారు. ఆమె సక్సెస్ రేట్ చాలా ఎక్కువని విన్నాను. ఈరోజు మీ వల్లే ఆమెని కలవబోతున్నాను. I'm happy about it అని అన్నాడు. Thank you sir అని వినయంగా అంది సమీర. కాసేపు శశిధర్తో మాట్లాడాక సమీర, రాధిక తులసి ఉన్న ఐసీయూ వైపు వెళ్లారు. సమీర రాధికతో రావడంతో అక్కడ స్టాఫ్ ఏమీ అబ్జెక్ట్ చేయలేదు. ఇద్దరూ శానిటైజ్ చేసుకొని ఐసీయూ విజిటర్స్ గౌన్ వేసుకున్నారు. తర్వాత ఐసీయూలోకి వెళ్లి తులసిని చూశారు. ఆమెని కామన్ ఐసీయూలో కాకుండా స్పెషల్ రూంలో ఉంచారు. అక్కడ నలుగురు నర్సులు కంటిన్యూయస్గా తులసి బాడీ కండిషన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. రాధిక వాళ్లని బయట వెయిట్ చేయమని చెప్పింది. వాళ్ళు వెళ్ళాక లోపలి నుండి డోర్ లాక్ చేసింది. సమీర తులసి రీడింగ్స్ అన్నింటినీ డీటెయిల్డ్గా పరిశీలించింది. అక్కడ సిస్టంలో ఉన్న బ్రెయిన్ ఎంఆర్ఐని చూస్తూ సర్జరీ ప్లాన్ చేసుకుంది. ఇవన్నీ కంప్లీట్ అవ్వడానికి అరగంట పట్టింది. వాళ్లని ఫాలో చేస్తూ ఐసీయూ దాకా వచ్చిన వాసుకి లోపలికి వెళ్లేందుకు ట్రై చేసింది. కానీ అక్కడ స్టాఫ్ ఆమెని ఆపేశారు. ఇక వాళ్లతో ఆర్గ్యూ చేస్తే గెంటేసేలా ఉన్నారని మాట్లాడకుండా సమీరా, రాధిక వస్తారని వెయిట్ చేసింది. కాని ఎంతసేపు అక్కడ నిలబడ్డా వాళ్ళు బయటికి రాలేదు. ఈలోగా అక్కడికి గోపాల్ వచ్చాడు. సమీరా రాధికతో హాస్పిటల్ అంతా చక్కర్లు కొడుతున్న విషయం గోపాల్కి చెప్పింది వాసుకి. దానితో గోపాల్కి తన ప్లాన్ ఫెయిల్ అయ్యిందని అనిపించింది. సమీరా, రాధిక ఇంత క్లోజ్గా తిరుగుతున్నారంటే ఆ డోనర్ విషయం సమీరకి తెలిసే ఉంటుంది. అందుకే బిల్ పేమెంట్ గురించి ఏమాత్రం వరి అవ్వకుండా కులాసాగా ఉంది. మధ్యలో నన్ను వెర్రి వెదవని చేసింది అని అనుకున్నాడు. అతనికి చాలా ఉక్రోషంగా ఉంది. సమీర కనబడితే అక్కడే తన దవడ పగలగొట్టాలని అనిపించింది. కాని తను గుంటనక్కలా చివరి వరకు వెయిట్ చేయాలనుకున్నాడు. వాసుకిని తన టాస్క్ కంటిన్యూ చేయమని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వాసుకి అక్కడే ఒక స్టూల్పై కూర్చొని ఒక గంట పాటు వెయిట్ చేసింది. తనకి ఆ ఐసీయూకి వేరే డోరుందని తెలీదు. రిజల్ట్స్ అన్నీ సాటిస్ఫాక్టరీగా ఉండడంతో ఇక వెళదామని రాధికకి సైగ చేసింది సమీర. అయితే వాసుకి తన వెనకే రావడం చూసిన రాధిక సమీరని తీసుకొని వేరే డోర్లో బయటికి వచ్చేసింది. అది కెఫెటేరియా వైపు ఉండడంతో ఇద్దరు కాఫీ తాగుతూ మాట్లాడుకుందామని అటువైపు వెళ్లారు. రాధిక ఆ హాస్పిటల్లో డాక్టర్ మీరా వెళ్లాల్సిన ఏరియాలో ఎంట్రన్స్, ఎగ్జిట్ డోర్స్ గురించి ఆల్రెడీ ఒక ఐడియాకి వచ్చింది. ఈ హాస్పిటల్కి తను కేవలం తులసి సర్జరీ అరేంజ్మెంట్స్ కోసం మాత్రమే రాలేదు. డాక్టర్ మీరా ఐడెంటిటీ రివీల్ కాకుండా సర్జరీ జరిగేలా చూసే బాధ్యత కూడా ఆమెదే.
అందుకే మరింత కాన్షియస్గా ఉంది. కెఫెటేరియా చాలా రద్దీగా ఉంది. విజిటర్స్కి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఓ మూల టేబుల్ ముందు సమీరా, రాధిక కూర్చున్నారు. వాళ్ళిద్దరికీ ఒకేసారి లాస్ట్ టైం కేఫ్లో అభయ్ ఎంట్రీ గుర్తొచ్చి ముఖముఖాలు చూసుకున్నారు. సమీర ముఖం వెలగడం రాధిక గమనించింది. తను అంతా కీన్గా అబ్జర్వ్ చేస్తుందని అర్థమై సమీర కళ్ళు దించుకుంది. రాధిక ఇక నవ్వు ఆపుకోలేక నోటికి చేతిని అడ్డుపెట్టుకొని నవ్వింది. మేడం, ఈరోజు అభయ్ సార్ డెఫినెట్గా ఇక్కడికి వస్తారు. డాక్టర్ మీరాని కలవాలని ఆయన చాలా ఈగర్గా ఉన్నారు. మీరు జాగ్రత్తగా ఉండాలి. He so intelligent. ఆయనకి ఏమాత్రం అనుమానం వచ్చినా ఇక మీ బండారం బయటపట్టేస్తాడు అని అంది. రాధిక మాటలు వింటూ ఏదో ఆలోచిస్తున్న సమీరా చూపులు ఎదురుగా ఉన్న టేబుల్ మీద పడ్డాయి. అక్కడ అభయ్ కూర్చొని తన వంక చూస్తున్నాడు. సమీరకి వెంటనే ఏం చేయాలో ఏం తోచలేదు. ఇదివరకులా అతనిని పట్టించుకోకుండా వెళ్ళిపోవడం సాధ్యం కాదని ఆమెకి తెలుసు. అందుకే అభయ్ వంక చూసి పలకరింపుగా నవ్వింది. తను ఎవరిని చూసి నవ్వుతుందో చూడాలని రాధిక అటువైపు తల తిప్పింది. అక్కడ అభయ్ని చూసి అనుకున్నామో లేదో అప్పుడే వచ్చేశాడు గురుడు అని అనుకుంది. అభయ్ వాళ్లని చూసి హాయ్ అన్నట్టు చేయి ఊపాడు. రాధిక మళ్లీ తల తిప్పి సమీర వంక చూసింది. ఆమె బుగ్గలు గులాబీలు పూసాయేమో అన్నంత తిక్కుగా అయ్యాయి. ఇద్దరి మధ్య ఖచ్చితంగా ఏదో ఉంది అని అనుకుంది రాధిక. సమీర దగ్గరకు వెళ్లాలా వద్దా అని సంశయిస్తున్నాడు అభయ్. అతనిని రమ్మని పిలిస్తే ఏమనుకుంటాడో అని సమీర ఆలోచిస్తోంది. చివరికి సమీర లేచి పక్క కుర్చీలో కూర్చొని రమ్మన్నట్టు అభయ్ వంక చూసింది. అభయ్ లేచి సమీర పక్క చైర్లో కూర్చున్నాడు. ఆ ఇద్దరి వంక షాకింగ్గా చూసింది రాధిక. అభయ్ సమీరనే డాక్టర్ మీరా గుప్తా అని తెలుసుకుంటాడా? సమీర తన ఐడెంటిటీ రివీల్ కాకుండా తులసి సర్జరీ చేయగలుగుతుందా? తర్వాత ఏం జరగబోతుందో?
pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.